Friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 1వ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీతో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, సో వీరందరికీ సంబంధించి డిసెంబర్ పెన్షన్లపై అయితే శుభవార్త అయితే చెప్పారండి ప్రభుత్వము. అయితే మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, పెన్షన్దారులు చాలామంది ఏంటంటే భర్త చనిపోతే కనుక భార్యకు పెన్షన్ అయితే రాదండి. ఇప్పుడు ఏంటంటే మనకు ఏపీ ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా ఏంటంటే, ఒకవేళ భర్త చనిపోయినా కానీ, సో ఆ భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్తో పాటుగా భర్తకు సంబంధించిన ఏదైతే ఆధార్ కార్డు, ప్లస్ ఏంటంటే అతని భార్య ఎవరైతే ఉన్నారో, సో ఆమె యొక్క ఆధార్ కార్డు మొత్తం మీరు తీసుకొని వెళ్ళి సచివాలయంలో సబ్మిట్ చేస్తే కనుక మీకు స్పౌస్ పెన్షన్ ద్వారా ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీ యొక్క భర్త పెన్షన్ అనేది మీ పైకి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. సో అతనికి వచ్చేటటువంటి 4000 అనేది మీకు ఇక్కడ నుంచి రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే, పెన్షన్లు తీసుకుంటూ చాలామంది ఏంటంటే ఒక ప్రదేశంలో ఉండి సో వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉన్నారు. సో పెన్షన్ కోసం చాలామంది ఏంటంటే ప్రతి నెల వేరే ఎక్కడైతే ఉన్నారో ముందు అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో చాలా వాళ్ళు రిస్క్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం ఏంటంటే పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీ యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండే మీరు పెన్షన్ అనేది తీసుకునే విధంగా ఈ ఆప్షన్ అనేది యూస్ అవుతుంది. అయితే ఈ ఆప్షన్ ఎలా యూస్ చేసుకోవాలి, సో ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలంటే, మీరు ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అడ్రస్తో పాటుగా ఈ డీటెయిల్స్ అనేది అంటే సచివాలయం అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మీకు పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి మీకు అక్కడైతే వస్తుందండి. ఇక మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే, కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని. అయితే ప్రభుత్వం ఏంటంటే అతి త్వరలోనే మేము కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకు ఇంకా క్లారిటీ పర్టికులర్గా డేట్ అనేది ఇవ్వలేదండి. సో త్వరలోనే మేము విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.